కాసేపట్లో telangana assembly ప్రారంభం కానుంది. ప్రశ్నోత్తరాలు రద్దయ్యాయి. ఇవాళ ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ అనంతరం బిల్లును ఆమోదించనుంది సభ. భట్టి విక్రమార్క ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ ప్రారంభిస్తారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను 2,91,000 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఇవాళ బడ్జెట్పై ఆర్థిక మంత్రి భట్టి వివరణ ఇస్తారు. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సవీన్ అసెంబ్లీ నుంచి లైవ్లో అందిస్తారు. సవీన్, ఇవాళ ద్రవ్య వినిమయ బిల్లుపైన ఎటువంటి చర్చ జరగనుంది? ఇవాళ అసెంబ్లీ సమావేశాలు ఎలా ఉంటున్నాయి? ఎందుకంటే అంతకు ముందు రోజు 17 గంటలు ఏకధాటిగా జరిగింది, నిన్న 10 గంటల వరకు కూడా జరిగాయి. సో ఇవాళ ఎలా ఉండబోతున్నాయి అంటారు సమావేశాలు?
2024-25 వార్షిక బడ్జెట్ను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఈరోజు ఈ బిల్లును ఆమోదం పొందడం కోసం ఈరోజు సభ జరగబోతోంది. ముఖ్యంగా ఉదయం 10 గంటలకు అసెంబ్లీతో పాటు శాసన మండలి కూడా ప్రారంభం కాబోతోంది. అసెంబ్లీలో డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క 2024-25 వార్షిక బడ్జెట్కు సంబంధించి ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చను ప్రారంభిస్తారు. చర్చను ప్రారంభించిన తర్వాత ఈ బిల్లు అసెంబ్లీలో ఆమోదం పొందబోతోంది. అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత అటు శాసన మండలిలో కూడా డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి శాసనమండలిలో బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత ఈ బిల్లు ఆమోదం పొందబోతోంది. ఎందుకంటే ఈ బిల్లు అమలు కావాలంటే ఈ రోజుతో ఈ బిల్లు తప్పనిసరిగా ఆమోదం పొందాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రోజు 31వ తేదీ కాబట్టి ఈ రోజుతో బిల్లును ఆమోదించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది కాబట్టి ద్రవ్య వినిమయ బిల్లు పైన ఈ రోజు అసెంబ్లీలో చర్చ జరగబోతోంది. మొన్న 19 పద్దులపై చర్చ జరిపి ఆమోదం పొందారు, ఆమోదం పొందింది. నిన్న మరో 19 పద్దులపై చర్చ జరిగి ఆమోదం పొందింది. ముఖ్యంగా 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 2,91,159 కోట్లతో బడ్జెట్ను ప్రవేశపెట్టింది. దీంతో ఈ బడ్జెట్ను ఈరోజు ఇటు శాసనసభ అటు శాసన మండలిలో ఆమోదం పొందడం కోసం ప్రభుత్వం చర్చను ప్రారంభించబోతోంది. అదేవిధంగా నిన్న రాత్రి 10:45 వరకు అసెంబ్లీ నడిచింది. ఈ రోజు కూడా సాయంత్రం వరకు అసెంబ్లీ నడిచే అవకాశం మాత్రం మనకు కనబడుతుంది. ఈరోజు ప్రధానంగా అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్లు 2024-25కు సంబంధించి వార్షిక బిల్లుతో పాటు ఎనర్జీపై వార్షిక రిపోర్టును ప్రభుత్వం ప్రవేశపెట్టబోతోంది. అదేవిధంగా హ్యాండీక్రాఫ్ట్పై వార్షిక రిపోర్టును ప్రవేశపెట్టబోతోంది. ఇక సివిల్ కోర్ట్స్ అమెండ్మెంట్ బిల్లును కూడా ఈరోజు అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. నిన్న పద్దుల సందర్భంగా అసెంబ్లీలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ సభ్యుల మధ్య రగడ చోటు చేసుకుంది. ప్రధానంగా సివిల్ సప్లై పద్దు చర్చ వచ్చినప్పుడు సివిల్ సప్లైలో సన్నబియ్యం కొనుగోలు విషయంలో 1100 కోట్ల కుంభకోణం జరిగింది. దీనిపై అసెంబ్లీలో హౌస్ కమిటీ వేయడంతో పాటు ప్రభుత్వ పెద్దల పాత్ర ఉంది, దీనిపై విచారణ చేపట్టాలి, దీనిపై చర్చ జరపాలంటూ బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అసెంబ్లీలో రగడ చేసింది. దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గట్టిగానే రియాక్ట్ అయింది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క బీఆర్ఎస్ పార్టీ సభ్యులు అసెంబ్లీలో వెల్లోకి ప్లకార్డులు పట్టుకుని వచ్చి చప్పట్లు కొట్టి నినాదాలు చేయడం సరైన పద్ధతి కాదు, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, సభ్యులు వెళ్ళి సభలో కూర్చోవాలంటూ బీఆర్ఎస్ పార్టీ సభ్యులను ఉద్దేశించి భట్టి విక్రమార్క ప్రసంగించారు. దీనిపై బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీని బాయ్కాట్ చేసి బయటకు వచ్చింది. దీంతో సభను వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. ముఖ్యంగా సివిల్ సప్లైస్ కుంభకోణంలో మొదటి నుంచి కుంభకోణం జరిగిందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. గతంలోనే బీఆర్ఎస్ పార్టీ అనేక సందర్భాల్లో ఆరోపణలు చేసింది. బీజేపీ సంబంధించి బీజేపీ అసెంబ్లీ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా సివిల్ సప్లై కుంభకోణంలో జరిగిన అవినీతిపై సమగ్ర దర్యాప్తు చేపట్టాలంటూ కూడా గతంలో ఆరోపణలు చేసిన నేపథ్యంలో నిన్న పద్దుల సందర్భంగా ఈ అంశంపై అసెంబ్లీలో Congress party, BRS party, BJP సభ్యుల మధ్య రగడ చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు మాత్రం కేవలం అసెంబ్లీలో శాసనమండలిలో ద్రవ్య వినిమయ బిల్లు 2024-25 వార్షిక బిల్లు ఆమోదం పొందడం కోసమే సభ జరగబోతా ఉంది. సాయంత్రం నూతన గవర్నర్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది కాబట్టి దానికి వెళ్లాల్సి ఉంది కాబట్టి సాయంత్రం వరకు మాత్రమే సభ జరిగే అవకాశం మాత్రం ఇంకా మనకు కనపడుతుంది. ఇప్పటి వరకు ఫిబ్రవరిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే అమల్లో ఉంది కాబట్టి ఇప్పుడు తాజాగా డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క 2024-25 వార్షిక బడ్జెట్ని ఇప్పటికే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు కాబట్టి ఈ బిల్లు ఆమోదం పొందడం కోసం ఈరోజు ఉభయ సభలు నడవబోతున్నాయని చెప్పుకోవచ్చు.
Right Sabeen, thank you.